Hello everyone, నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రేమ ప్రేమ ఎంత మధురమైనదో మనందరికీ తెలిసిందే కదా. సో ప్రేమ ఈ పేరు వినగానే ఒకప్పుడు మనకి రాధాకృష్ణ, శివుడు, పార్వతి, సో ఇలా వీళ్ళ ప్రేమ కథలే గుర్తొస్తాయి అన్నమాట. సో ఈ మధ్య కాలంలో ప్రేమ అనేది చాలా మందికి దొరకట్లేదు అన్నట్టు కామెంట్స్ ఎక్కువ వినిపిస్తున్నాయి. సో ఈరోజు టాపిక్ లో సో లవ్ గురించి లవ్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. So let's watch it. Hi brother, lovers day వస్తుంది కదా, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
చెప్పన్నా. లవ్ మీద నా ఒపీనియన్ అయితే ఏం లేదు బ్రదర్. ఎందుకంటే ఇంతకు ముందు జనరేషన్లో లాగైతే లేదు లవ్ అనేది. లవ్ అనేది ఇంతకు ముందు ఎట్లా అంటే సీతారామం సినిమా లాంటిది. ఇప్పుడు ఏంటంటే లవ్ అనేది మొత్తం ఓన్లీ బేబీ సినిమా అయిపోయింది బ్రదర్.
ఎందుకని అట్లా అంటున్నావు?
ఎందుకనంటే నేను లవ్ చేసిన బ్రదర్, నాకు కూడా లవర్ ఉంది.
ఇప్పుడు సీతారామ మూవీలో సీతలాగా ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా అమ్మాయిలు.
మాక్సిమం 100లో ఒక 8 మెంబర్స్ ఉంటారేమో బ్రదర్, అంతే.
ఓకే, ఎందుకని అమ్మాయిల వైపే తప్ప అని ఎందుకు అనుకోవాలి? సో జెంట్స్ సైడ్ కూడా ఉండొచ్చు కదా, బాయ్ తరఫు.
జెంట్స్ సైడ్ కూడా ఉండొచ్చు, బట్ ఏంటంటే ఎక్కువ పర్సెంట్ మనం చూసింది ఏంది బ్రదర్, అమ్మాయిలు మోసం చేశారని చూస్తున్నామా, అబ్బాయిలు మోసం చేశారని చూస్తున్నామా? మాక్సిమం అమ్మాయిలు ఎక్కువ మోసం చేసే పర్సంటేజ్ లో వాళ్ళు ఉన్నారు బ్రదర్.
ఎందుకు నీకు అలా అనిపిస్తుంది?
ఎందుకంటే బ్రదర్ ఇప్పుడు మేమున్నామంటే ఓన్లీ అమ్మాయిల మనసులో మేమున్నామని ఒక్క దాంతో మేము సెలబ్రేట్ చేసుకుంటాం బ్రదర్. కానీ అమ్మాయిలు అనేది ఏంటంటే మేము ఐస్ క్రీమ్ ఇప్పించినామా, ఎగ్ పఫ్ ఇప్పించినామా అనేది చూస్తున్నారు. డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి లేకపోతే ఏంది అదొక్కటే చూస్తున్నారు బ్రదర్. మాకైతే అదొక్కటే నచ్చలేదు.
ఓకే, సో అయితే మొత్తానికి నీ హార్ట్ అయితే బ్రేక్ అయింది అంటావు. సో ఏంటి ఏమన్నా స్టోరీ ఉందా, love story?
అంతే బ్రదర్. ఉంది బ్రదర్.
సో ఏంటి ఒకసారి షేర్ చేసుకుంటావా?
నేను ఒక 4 years love చేసిన బ్రదర్. ఏం జరిగిందంటే ఇట్లనే లవ్ అది, నేను లేకపోతే చచ్చిపోతా, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నేను చచ్చిపోతా, నేను అది ఇది అని నాకు ఎన్నెన్నో చెప్పింది బ్రదర్.
ఓకే.
కానీ చివరికి వచ్చేసరికి నాకు నువ్వు వద్దు, వేరే వాడు ఉన్నాడు అని ఇట్లా చాలా చెప్పేసింది. నేను ఎన్ని కాల్స్ చేసినా కూడా కనీసం నా నెంబర్తో ఫోన్ వచ్చినది కూడా లిఫ్ట్ చేయలేదు బ్రదర్. అది నేను వేరే మొబైల్తో చేసినా కూడా నా వాయిస్ వినగానే కట్ చేసేసేది.
ఓకే, మరి అంత సిన్సియర్ లవ్ ఎందుకని? నువ్వు ఎట్లున్నావు తనతో, నువ్వు ఎట్లున్నావు?
తనతో నేనైతే ఎంతో అసలు చాలా కేరింగ్ ఉన్నా బ్రదర్. ఏంటంటే నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఎందుకు నీకు అది ఇదని నేను ఎన్ని చెప్పినా సరే అప్పుడు సరే సార్ ఊపేది. తర్వాత వాళ్ళ బ్రదర్ వాళ్ళతో ఫోన్ చేపించి ఇట్లా మాట్లాడుతుంది బ్రదర్, నువ్వు నాకు వద్దు, నువ్వు ఇంతకుముందు నన్ను ఇట్లా అన్నావు అట్లా అన్నావు అన్నప్పుడు బాగానే ఉంది, అప్పుడేం మాట్లాడలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి ఇన్ని మాటలు మాట్లాడుతుంది బ్రదర్.
ఓకే, ఎందుకని అలా జరిగిందంటే, అంటే వేరే పర్సన్ ఏమన్నా వచ్చారంటావా తన లైఫ్?
ఒక పర్సన్ వచ్చాడు బ్రదర్, ఒకడు వచ్చాడు, వాడు ఎవడో తెలియదు అసలుకి. అసలు వాడితో నాతో మాట్లాడిచ్చింది బ్రదర్, అది నా మైనస్.
అవునా, ఏమన్నా మాట్లాడు?
వాడితో నేను మాట్లాడా, నాతో ఫస్ట్లో ఏమని చెప్పిందంటే నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అని చెప్పింది బ్రదర్. మళ్ళీ దాని తర్వాత వాడు నాకు ఫోన్ చేసి బ్రదర్ నేను లేకపోతే తను చనిపోయిద్దంట బ్రదర్, నువ్వు మాట్లాడొద్దు అని అన్నాడు వాడు.
ఓకే.
అంటే నేను 4 years love చేసిన వాడిని నేను పిచ్చోడిని అయిపోయాను. 2 months అయింది వాడు కలిసి వాడి కోసం చచ్చిపోయిద్దంట.
ఇక బ్రేకప్.
అలా బ్రేకప్ అయింది బ్రదర్. నాకు తెలిసినంత వరకు అయితే ఈ జనరేషన్ లో లవ్ అనేది ఒక బేబీ సినిమా.
అంతే అంటావు.
బేబీ చూసారు కదా మీ అందరు.
బట్ కానీ సీత సినిమా, సీత రామ సీత సినిమా ఉంది కదా, సో అట్లా కూడా ఉండే వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు, బంగారం లాగా చూసుకునే అమ్మాయిలు ఖచ్చితంగా ఉన్నారు. కొన్ని కొన్ని చాట్ల ఇలాంటి రేరుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నువ్వేం చెప్తావు love marriage చేసుకునే వాళ్ళకి?
బ్రదర్ love marriage చేసుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తా బ్రదర్, మీరు లవ్ చేయండి, మ్యారేజ్ చేసుకోండి, అంతేగాని మధ్య మధ్యలో వాడు వస్తాడు వీడు వస్తాడు అని మాత్రం వెయిట్ చేయమాకండి. ఎందుకంటే ఎవడో వచ్చి తన్నుకొని పోతాడు దీన్ని, అది మాత్రం పక్కా. ఎందుకంటే ఎవడో వచ్చి తన్నుకొని పోతాడు అంటే దానికి ఈ మధ్య కొత్తగా వచ్చి boy bestie అనేది ఒకటి వచ్చింది బ్రదర్. బెస్టీ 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 అని బాగానే ఉంటున్నారు, కానీ చివరికి వచ్చేసరికి వాడే తన్నుకొని పోతున్నాడు. ఏంటంటే ఏం లేదు బ్రదర్, ఓన్లీ ఇంకా బెస్టీ అనేది ఒకటి, ఫ్రెండ్స్. ఇప్పుడు లవర్కి ఇచ్చే వాల్యూ వేరే ఉంటది.
ఓకే, ఫైనల్ గా ట్రూ లవ్ అనేది లేదు, నీకు దొరకలేదు కాబట్టి లేదంటున్నావు.
నాకు దొరకలేదు అని కాదు బ్రదర్, సరే నాకు దొరకలేదు, కొంతమంది ఉన్నారు, ఏం లేదు బ్రదర్.
ఓకే,
లైలు ఇదేంది ఉంది కదా బ్రదర్, లైలా, ఒక లైలా మజ్ను అట్లా ఉంది కదా, ఒక టిల్లు ఇదేంది ఒక టిల్లు రాధికా బ్రదర్.
కట్ చేసి లైలా మజ్ను.
నేనైతే డీజే టిల్లు, నేను ఇంకా సేమ్ అదైంది నా పరిస్థితి ఇప్పుడు.
మొత్తానికి అయితే గట్టిగానే ఎక్స్పీరియన్స్ చేసావు.
ఓన్లీ నిజం బ్రదర్, 4 years లో నేను చుక్కలు చూసిన. ఆ 4 years లో నేను ఎంత ప్రేమించినానో లాస్ట్ లో ఆ 2 months చచ్చిపోయినా బ్రదర్ నేనైతే. ఇంకా నా వల్ల కాలేదు, నేను ఏడవాలంటే మొగోడిని అయిపోయినా నిజంగా.
ఓకే ఓకే, అయితే మరి తన కోసం ఒక సాంగ్ కూడా పాడు.
సాంగ్ అనేది ఏం లేదు బ్రదర్, ఏంటంటే మొన్న వచ్చింది కదా, ఏమి తప్పు చేశాను ఎంత శిక్ష వేశావే, అదే బుజ్జి అంతే లేదు బ్రో, నాకైతే అంతే రాదు, సారీ.
ఓకే, పాడు పాడు పాడు. ఓకే. అరే తమ్మి, నువ్వు అట్లా ఏడవకు, నాకు బాధ వేస్తుంది, అనవసరంగా నిన్ను అడిగి ఏడిపించేసినట్టున్నా, ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు?
అది కాదన్న, నాకు లవర్ ఉంది కానీ మీరు దాన్ని గుర్తు చేసేసరికి నా వల్ల కావట్లేదు అసలు.
అరే ఏడవకు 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 ఏడవకు. సో లైఫ్లో ఇలాంటివి ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి అనమాట, చాలా స్ట్రాంగ్ ఉండాలి. సో ఫైనల్ గా ఇంకొక కొత్త లైఫ్ అయితే స్టార్ట్ చేయి. Okay brother, thank you. Hi brother, lovers day వస్తుంది కదా, సో లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
Hi bro, what's up? లవ్ మీద నా ఒపీనియన్ టోటల్లీ జీరో. అంటే అది ఒక టోటల్లీ రబ్బిష్ కాన్సెప్ట్. అంటే జనాలకు పని పాట లేకపోతే love అనేది ఒకటి క్రియేట్ చేసుకొని సొసైటీని డ్యామేజ్ చేయడం తప్ప దానివల్ల యూజ్ అయితే ఏం లేదు.
ఓకే, ఎందుకనంటే ఈ రోజుల్లో మరి లవ్ మ్యారేజెస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదా.
లవ్ మ్యారేజెస్ కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు బ్రదర్, కరెక్టే. కానీ అక్కడ జనాలు ఇంకోటి రియలైజ్ అవ్వట్లేదు. వాళ్ళు 1 మంత్ లో 2 మంత్స్ లోనే డివోర్స్లు అవుతున్నాయి. మళ్ళీ love marriage చేసుకొని కూడా extra marital affairs, illegal affairs ఎన్ని చూడట్లేదు మనం. తర్వాత మొన్న కూడా రీసెంట్లీ ముక్కలు ముక్కలు నరకడం, ముక్కలు ముక్కలు నరకడం కానీ అదర్వైజ్ చాలా అలాంటి ఇన్సిడెంట్స్ మనం ఢిల్లీలో అక్కడ అన్ని లవ్ మ్యారేజెసే. బట్ ఈవెన్చువల్ ఏంటంటే ఇన్ the end అది వర్కౌట్ అవ్వదు. Worst to be frank.
Okay, అంటే
నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే సక్సెస్ఫుల్గా సెటిల్ అవ్వండి. మీ ఏజ్లో ఉన్నప్పుడు లైక్ నార్మల్గా you should have fun, enjoy చేయండి. బట్ love marriage అనేది అది 100% వర్కౌట్ అవ్వదు. ఎక్కడో రేర్ 100లో ఒక రెండు మూడు వర్కౌట్ అయితే ఏమో కానీ హ్యాపీ arrange marriage చేసుకొని మంచి సెటిల్ అయ్యి లైఫ్ని ఎంజాయ్ చేయాలి. కానీ love marriage అనేది టోటలీ వరస్ట్, అది వర్కౌట్ అవ్వదు. అది దానివల్ల time waste, mental torture, mental disturbance తప్ప ఏముండదు.
సో అంటే ఫైనల్గా ఏంటి నీ ఒపీనియన్ ఏంటి love మీద? అంటే అసలు ఎందుకని నీ మనసు అట్లా విరిగిపోయింది love మీద?
లేదు లేదు, అలానే నాలో నా మనసు యా ఎగ్జాక్ట్లీ ఇన్ఫ్లుయెన్స్ చేశాయి.
అంటే చుట్టూ జరిగే పరిణామాలు ఇవన్నీ అట్లా చేస్తే అంటావా?
నా మనసు విరిగిపోవడానికి ఏం లేదు. అఫ్కోర్స్ నేను చీట్ చేశాను, అన్ని నా లైఫ్లో బ్రేకప్స్ అయ్యాయి. Even I'm heart broken, I have gone through all that heart broken.
heart బ్రోకెనా? ఏమైంది?
Plus నేను హార్ట్ బ్రేక్ చేశాను, ఆపోజిట్ వాళ్ళే నా హార్ట్ బ్రేక్ అయింది.
మీరే వదిలేసారా?
అవన్నీ కామన్ అండి లైఫ్లో, ఒక part and parcel of life. వాటి నుంచి మనం నేర్చుకొని ముందుకు వెళ్ళాలి తప్ప అది మన లైఫ్ కాదు. సో ఫార్ ఓవరాల్గా నేను సొసైటీలో చూసినంత వరకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండ్ మనం ఇప్పుడు చుట్టుపక్కల అన్ని జరిగే ఈవెంట్స్ కావచ్చు, ఈ అఫైర్స్ అవి ఇవి చూసుకుంటే love అనేది to be frank totally worst. మన లైఫ్లో బిగ్గెస్ట్ love should be నీ అంబిషన్, నీ పేరెంట్స్, నీ మీద నీకు నువ్వే, నాకు తెలిసి అయితే నువ్వే దేవుడివి, నువ్వే ఇది, నీ పేరెంట్సే గొప్ప ఇది. కానీ వాళ్ళకే అది బిగ్గెస్ట్ love. కానీ ఇది ఆపోజిట్ జెండర్ సెక్సువల్గా అదంతా వరస్ట్, అది టెంపరీ ఇది తప్ప దానివల్ల లైఫ్లో మీరు పీకేది వచ్చేది ఏమి ఉండదు, ఘనకార్యం.
ఓకే ఓకే, love అంటే మనకి సాధారణంగా గుర్తొచ్చేది రాధాకృష్ణ గారు, అట్లానే శివుడు పార్వతి, లైలా మజ్ను, అట్లానే జోధా అక్బర్.
కొందరు లైలా మజ్ను కానీ
సో ఇట్లా కొన్ని కొన్ని పేర్స్ గుర్తొస్తాయి అన్నమాట. సో అట్లా ఈ మధ్యకాలంలో అసలు ఉందంటావా?
ఇప్పుడైతే మీరు చెప్పినట్టు అంత అంత ఎవర్ లాస్టింగ్ ఎవర్ గ్రీన్ ఒకప్పుడు అవును, ఒకప్పుడు ఉండేటి నిజంగా అంత జెన్యూన్ అంటే ఒక సొసైటీకి ఒక ఎవర్ గ్రీన్ లాగా, ఒక ఐకాన్ లాగా అలాంటి కపుల్స్ ఉండేవాళ్ళు.
ఒకప్పుడు వాటిలో ఉన్నంత
బట్ ఇప్పుడైతే చాలా రేర్ అండి. ఇప్పుడు అంతా లైక్ ఫైనాన్షియల్ యూస్ కోసం, లేకపోతే సెక్సువల్ ఫిజికల్ పర్పస్ కావచ్చు, అదర్వైజ్ ఇంకేదైనా అక్కడ ఒక ఏదైనా బెనిఫిట్ ఉంటేనే తప్ప ఇప్పుడు ట్రూ love అనేది హార్డ్లీ, ట్రూ love అనేది హార్డ్లీ ఎగ్జిస్ట్.
ఎలా ఉంది ఇప్పుడు ఈ రోజుల్లో love అనేది అసలు ఎలా ఉంది?
సో ఇప్పుడైతే మీకు తెలియదు ఏముంది, లైక్ ఇప్పుడు వచ్చే మూవీస్ కానీ గ్యాడ్జెట్స్, స్మార్ట్ ఫోన్స్ ఏం లేదు, అంతా ఒక కైండ్ ఆఫ్ టైం పాస్ లాగా సోషల్ మీడియా తప్ప ఈ రోజులలో రియల్ జెన్యున్ ట్రూ love అనేది అది ఎక్కడో కోట్లలో ఒకటి ఉంటుంది ఎక్కడో. సో అలాంటి వాళ్ళు యాక్చువల్లీ చాలా లక్కీ. అంటే ఇన్ కేస్ మీకు అలాంటి పర్సన్ ఒకవేళ దొరికితే you are very lucky.
Okay brother, thank you. Hi brother.
Hi brother.
February 14 వస్తుంది కదా, love మీద నీ ఒపీనియన్ ఏంటి?
లవ్ అనొద్దనా, lust మీద మీ ఒపీనియన్ అని చెప్పేసి అని అంటే బాగుంటది. సో ఇప్పుడు ఎవడైనా సరే లవ్ చేయడం ఒక lust గురించే చేస్తుండు. సో రియాలిటీలో లవ్ ఏది లేదన్న, మొత్తం ఫేక్ లవ్వే. సో అమ్మాయిలు అయితే ఇంకా మరీ దారుణంగా తయారైనరు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ పాకెట్ మనీ ఇవ్వట్లేదేమో, అందుకని ఒక బాయ్ ఫ్రెండ్ అని ఒక పేరు చెప్పుకొని లైక్ అరే వీని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని అంటే వన్ పాకెట్ లో ఒక 10 రూపాయలు వాసన చూస్తే ఆహా వీడు ఒక 1 మంత్ కి మనకి బాయ్ ఫ్రెండ్ ఉంటాడులే బాగుంటది అని చెప్పేసి అనుకుంటారు. అదే 100 రూపీస్ నోట్ వాసన వస్తే ఆహా వీడు 10 రూపీస్ వాడు అయిపోయిండు, బాగా యూజ్ చేసినాం. నిజంగా అన్న మన ఇంట్లో మనం సబ్బును కూడా అంత బాగా యూజ్ చేయము. అట్లాంటిది ఒక ఆడపిల్లలు లైక్ ఎట్లానంటే ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చో మనం 360 యాంగిల్స్ లో మనం అట్లా ఆ థాట్తో ఉంటే వీళ్ళు 360 డిగ్రీస్ లా వీని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నట్టుంటారు.
ఓకే, ఎందుకని అట్లా అమ్మాయిని ఎందుకు అనుకోవాలి? సో అబ్బాయి కూడా అనుకుంటాడు కదా అమ్మాయిని ఇట్లా వాడుకోవాలి, సో అట్లా అని అమ్మాయిని ఎందుకని అంత టార్గెట్ గా ఉంటున్నావు? అంటే నీకే అట్లా ఏమైనా ఫేస్ చేసావా?
నేను చాలా ఫేస్ చేసిన అన్న, చాలా అంటే I mean నా ఫ్రెండ్స్కి చూసినా నేను కూడా చూసుకున్నా. లైక్ అమ్మాయి అని అంటే అమ్మాయి విషయంలో ప్రేమ అనేది ప్రేమించి మర్చిపోవడం అన్న, అదే అబ్బాయి విషయానికి వస్తే ప్రేమించి మరణించడం అని చెప్పేసి అనొచ్చు. ఈ మాట కూడా నేను ఎందుకని అంటున్నా అంటే రీసెంట్లీ నా ఫ్రెండ్ చనిపోయిండు. వాడు చాలా లైక్ మాతోని లైక్ మేము సిట్టింగ్ చేస్తే మా దగ్గరకు వచ్చి తాగేటోడు. అట్లాంటిది ఆ అమ్మాయి గురించి యాపిల్ ఫోన్ ఇప్పించేసి లైక్ వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఇట్లా హైదరాబాద్ లో ఉండరు. ఒక అమ్మలాగి ఒక నాన్నలాగి అంతా బాగా చూసుకునేటోడు. మరి ఇన్ని రోజులు లవ్ చేసినప్పుడు 6 years love చేసినప్పుడు మరి ఒక్కసారన్నా గుర్తు రాలేదా? అరే వాళ్ళ డాడీ అడిగినప్పుడు అరే ఇన్ని రోజులు లవ్ చేసినాం కదా, ఒక్కసారి మా డాడీకి నా లవ్ మ్యాటర్ చెప్పాలి, 6 years వాడు నన్నే పోషించిండు అన్నట్టు ఒక్కసారన్నా చెప్పాలి కదా. అట్లా ఒక్కరు కూడా చెప్పారు. ఎందుకు చెప్పారు అని అంటే నేను అబ్బాయిలకే lust అంటే lust దాని మీద ఉంటా అనుకున్నా, కానీ ఈ మధ్యలో అమ్మాయిలు చాలా పోరంబోగ్గా తయారవుతారు. సో ఏ విధంగా ఉండాలో ఆ విధంగా తయారైపోతారు. సో నేను చెప్పేది ఏంటన్నా, లవ్ చేయడం చాలా వేస్ట్ అన్న. ఈ లవ్ ఏదో మీరు చేస్తుర్రో, అరే మీరు అందరు చేసేది దీని గురించి అవునా కదా, అదొక 5 minutes 10 minutes అర్థమవుతుందా? అదే లవ్ ఇవన్నీ మర్చిపోయి అదే లవ్ మన కన్నా అమ్మా నాన్నకి లైక్ ఉంటే చాలా బాగుంటది. ఎందుకనంటే వాళ్ళు మనం కన్నందుకన్నా తృప్తి పడతారు. కానీ ఒక ఎవరో ముక్కు ముఖంతో ఎవరికో పుట్టిన దాని గురించి మనం చనిపోవడం, మనం చనిపోయి లైక్ సరే నువ్వు అనుకుంటావు అరే నా పిల్ల నాకు దేవత, నా పిల్ల లేకపోతే నా లైఫ్ లేదనుకుంటావు. నువ్వు హౌలేగాని నువ్వే అట్లా అనుకుంటే మీ అమ్మ నిన్ను 9 నెలలు కని తర్వాత నిన్ను ఏమంటారు 20 సంవత్సరాల దాకా పోషించి పోషించి ఇంతగానం పోషించి అంత చేస్తే నువ్వు ఇంతగానం పోషించి నువ్వు అట్లా చేస్తే నువ్వు హౌలే దాని గురించి చచ్చిపోతే దానికి ఏం మ్యాటర్ కాదు. సో ఎట్లా ఉన్నా సరే అమ్మాయిల ప్రేమ వేస్ట్ అన్న. ఒకప్పుడు అమ్మాయిలు లైక్ ట్రూగా లవ్ చేసేటోళ్ళు, ఇప్పుడు అమ్మాయిలు చేయట్లేదు, అబ్బాయిలు చేయట్లేదు.
ఓకే, ట్రూ లవ్ అనేది లేదంటావు.
సో అవసరాలకు వాడుకుంటారు. లేదన్న, ప్రజెంట్ జనరేషన్ లో ట్రూ లవ్ అనేది అసలుకే లేదు, కంపల్సరీ.
ఓకే, సో బట్ నువ్వు అన్నట్లుగా అనుకుంటే సో బేబీ సినిమాలో కంపేర్ చేసావు అనమాట. సో యాక్చువల్లీ అట్లానే కాకుండా ఇప్పుడు సీతారామ మూవీ ఉంది కదా, సో దాంట్లో ఆ అమ్మాయి కూడా తన కోసం వెయిట్ చేస్తుంది. సో అలాంటి అమ్మాయిలు కూడా చాలా మంది ఉన్నారు కదా.
సో అవన్నీ రీల్ అన్న, రియాలిటీకి వచ్చే వరకు వేరే అన్న. ఏ పిల్ల అయినా సరే ఒక అబ్బాయిని వాడుకుందాం, లేకపోతే ఏ మొగోడైనా సరే ఒక పిల్లని వాడుకుందాం అని చెప్పేసి ఈ జనరేషన్ లో ఇట్లానే ఉండరు. సో నాకు కూడా ఒక అమ్మ ఉంది, సరే మా అమ్మ కూడా లేడీయే, లేకపోతే నా ఫ్యూచర్ వైఫ్ వస్తే నా వైఫ్ కూడా లేడీయే, నేను కాదనట్లేదు. బట్ పెళ్లికి ముందు ఎట్లా ఉంటా మనకు సంబంధం, పెళ్లి అయిన తర్వాత మంచిగా ఉంటామని అట్లా చూసుకున్నా సరే, ఎట్లయినా సరే పెళ్ళి అయిన తర్వాత కూడా కొంతమంది డ్రామాలు చేస్తారు అన్న.
ఓకే ఓకే, సో అయితే సో మ్యాటర్ వేరే వైపు వెళ్తుంది. సో నీకు మామూలుగా నచ్చిన పేరు ఏదైనా ఉందంటే, ఇంతకు ముందు మనం లవ్ అనగానే ఒక love marriage అనగానే ఒక లవ్ మూవీ అనగానే ఆ లైలా మజ్ను, ఇప్పుడు రాధాకృష్ణ వాళ్ళ love story కావచ్చు, శివుడు పార్వతి వాళ్ళ love story కావచ్చు. సో ఇట్లా నీకు బెటర్ గా అనిపించే love story ఏదైనా ఉందంటే ఏదైనా చెప్తావు?
నాకు రాధాకృష్ణదే అనిపిస్తా అన్న, ఎందుకనంటే రియాలిటీలో అందరూ కృష్ణుడికి అంతమంది భార్యలు అని చెప్పేసి అదని అనుకుంటారు, కానీ ఆయనని ఒక్కరినే ప్రేమించిండు. సో అది రియాలిటీ అన్న. సో మన ప్రపంచం ఈ విషయానికి వస్తే, ప్రజెంట్ జనరేషన్ గురించి వస్తే, ఎంతమంది గోపికలు ఉన్నారో అంతమంది అబ్బాయిల జీవితాలు నాశనాలు అవుతున్నాయి. సో ఎలా చూసుకున్నా సరే ఒక ఆడదాన్ని చూస్తే ఇంతకుముందు అమ్మ అని రెస్పెక్ట్ వచ్చేది, కానీ ఇప్పుడు ఒక ఆడది నా పక్కన ఉంటే లైక్ ఏం చేసి లైక్ మనుషులను మోసం చేస్తా చంపేస్తా అని చెప్పేసి భయం అవుతుంది. ఇప్పుడు నా ముందర కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు అంటారు లైక్ నీకు కూడా ఒక అమ్మ ఉంటది అని చెప్పేసి. ఒక మా అమ్మ అట్లాంటిది అయితే ఈ రోజు నేను రాకపోతుంటే. సో అందరికి చెప్పేది ఒకటే, ఇంతకు ముందు అమ్మలు వేరా, ఇంత ముందు అమ్మాయిలు వేరా. ఎప్పుడైతే డబ్బు వాసన చూసిర్రో అమ్మాయిలు అందరూ వేరా.
సో ఫైనల్ గా అయితే లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటంటే అసలు లవ్ అనేది లేదంటావు ఈ రోజుల్లో?
లవ్ చేయడం చాలా ప్రాబ్లమేటిక్. అది మీ ఏమంటారు, ఒక సిగరెట్ తాగుతున్నప్పుడు చెప్తారు కదా, smoking is injurious to health అని. లవ్ చేసేటప్పుడు కూడా అట్లా హెల్త్కి ఇంజూరియస్, అది ఇంకా ప్రాణం తీయదు, కొన్ని రోజులైన తర్వాత తీస్తుంది. కానీ లవ్ అనేది చాలా డేంజర్ అన్న. ఎట్లా అంటే థ్రిల్స్ మేక్ స్కిల్స్ అన్నట్టు లవ్ మేక్ స్కిల్స్, ఇది కంపల్సరీ అన్న.
Okay brother, thank you.
Okay brother.
Hi brother, so February 14 వస్తుంది కదా, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
Hi brother. లవ్ మీద ఒపీనియన్ అంటే సింగిల్కి సింగిల్గా ఉంటాం, లవర్స్ అందరూ మంచిగా పార్క్ మూవీస్కి వెళ్తారు. సింగిల్గా ఇంక మనం ఇలానే తిరుగుతాం.
సింగిలా నువ్వు?
అవునన్నా, లవ్ అంటే మరి అమ్మాయి వచ్చేదిగా మరి.
బాధపడుతున్నావా?
అది.
సో బాధపడుతున్నట్టున్నావు లవర్ లేదని.
అన్ని లవర్ అనే కాదు, లైఫ్లో ఏదైనా బాధే కదా. జాబ్ అయినా కెరీర్ లవ్ అంటే ఉందన్న వెళ్ళిపోయింది.
ఎందుకని లవ్ లేకపోతే? ఓకే, ఎందుకని?
ఎవరి ఫ్యామిలీ ఉంటాయి కదా పర్సనల్స్, సో చెప్పరు కదా అందుకని.
వాళ్ళు లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది లవ్ లో ఉండే హ్యాపీగా ఉందా?
లవ్ మీద లవ్లో అంటే మంచిగా చేసుకుంటే హ్యాపీ అన్న, మోసం చేస్తే వేస్ట్. అది నా.